అమరావతి రాజధాని ప్రాంతంలోని రైతులకు ఇచ్చిన ప్లాట్లో జరుగుతున్న ట్రంక్ రోడ్డు పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. రెండేళ్లలో డ్రైనేజీ, రోడ్డు, ఇతర మౌలిక సదుపాయాలు పూర్తవుతాయని మంత్రి నారాయణ తెలిపారు. రెండు వేల నూట ఇరవై మంది రైతులు ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉందన్నారు. రోజు వెయ్యి మందికి రిజిస్ట్రేషన్ చేసే విధంగా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేసిందని, లంక భూములు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉందని మంత్రి నారాయణ తెలిపారు.
ఫైట్ అయ్యప్ప.
పవర్ వచ్చేసి ఈ మ్యాన్ హోల్ వస్తుంది. మన పవర్ కనెక్షన్ ఎవరికి ఇచ్చేసరి ఈ మ్యాన్ హోల్ నుంచి వైటీకే వచ్చారు. దీంట్లో కూడా మనకి అంటే సార్ మనకి యాక్చువల్లీ ఈ ఏరియాకి ఎంతైతే మనం లోడ్ మనం కావాల్సింది దాన్ని బట్టి కింద అవన్నీ సోర్ మ్యాన్ హోల్ రెండు స్టమ్ sir two B B S
దీంట్లో ఏంటంటే three types of roads ఉన్నాయి. Twenty five metres road ఒకటి, సెవెంటీన్ మీటర్స్, ఫిఫ్టీన్ పాయింట్ మనం సెవెంటీన్
టెన్ కిలోమీటర్స్లో బెస్ట్ ఆర్చి జరుగుతుంది సార్. రెండు కిలోమీటర్స్ దీని అది కూడా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్. ఇది నెక్స్ట్ ట్వంటీ డేస్. ఇది కొంచెం కంప్లీట్ సెట్ అయిపోయిన తర్వాత
కలర్లో ఉంటాయి సార్. మనకి కమర్షియల్కి వచ్చేవాడికి దాన్ని బ్లూ కలర్ సార్. అంటే కూడా జస్ట్ సైజ్ చూడటం కోసం పెట్టాం. దీని మీద ఓన్లీ ఏపీసీఆర్ ఒకటే ఎంబోజ్ చేస్తాం సార్.
ఫినిషింగ్ కాలేదు.
సార్
సైజ్ ఒకటి చూస్తే మన టేబుల్ వైబ్రేట్ అంటే స్మూత్ అవుతుంది.
నెంబర్స్ వస్తాయి.
ఒకసారి ఒకసారి లెంగ్త్ కొలరా sir. Thirty five blocks, thirteen blocks
Thirty five blocks
Two thirty start చేసాం. థర్టీన్ పూర్తి అయిపోవడానికి ఎంత టైం పడుతుంది టోటల్గా?
thirteen complete అయిపోవడానికి sir nine minimum eight to nine months eight to nine months nine months minimum
వినండి madam, eight ఒక ఎన్ని స్టార్ట్ చేయాలి start చేయాలి.
eight to nine months కంప్లీట్గా ఫినిషింగ్
eight to nine months అంటే కాదు, ఎయిట్ టు నైన్ మంత్స్ అంటే రైనీ సీజన్ మళ్ళీ మధ్యలో నాలుగు నెలలు వస్తాయి.
జూన్ లోపల అయిపోతుంది.
ఇరవై మూడు బ్లాకులు సార్, తొమ్మిది బ్లాకులు అంటే అందరూ కూడా ఆ వన్ థర్డ్ ఆ రేంజ్లో చేశారు సార్ స్టార్ట్ చేశారు ఈ పదిహేను రోజులు.
తొమ్మిది స్టార్ట్ చేస్తారు. ఏంది మిగతా
రవి నువ్వే చెప్పాలి
సార్ లేబర్ కూడా ఎక్కువ మంది పనిచేస్తున్నారు.
ల్యాండ్ ఎక్విజిషన్ ఉన్నాయప్పా. మీరు ఊరికి నాకు చెప్పద్దు అబద్ధాలు. అదే కదా, Packages each package ఎన్ని ప్యాకేజీలు
మొత్తం seven seven
seven seven packages
Day fifty lakhs అంటే ఈ ట్వంటీ త్రీ మంత్స్ లెక్క sir. Per day fifty lakhs లెక్కన సండే అని హాలిడే అంటే ఫిఫ్టీ ల్యాక్స్ వరకు.
అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు ప్లాన్ చేసామో దానికి సంబంధించిన ట్రంక్ రోడ్స్ మూడు వందల యాభై కిలోమీటర్ల లెంత్, లేఅవుట్స్ రోడ్స్ దాదాపు one thousand five hundred kilometre roads. దీనికి సంబంధించి వర్క్స్ ఆల్మోస్ట్ అన్ని టెండర్లు అయిపోయినాయి, వర్క్స్ అన్నీ టేకప్ అయినాయి, ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఈరోజు ఏదైతే రైతు సోదరులకు యాక్చువల్గా లేఅవుట్స్ చేసి ప్లాట్లు ఇచ్చామో దాంట్లో roads, drains, drinking water, electrical cables, అదేవిధంగా టెలి కేబుల్స్, అదేవిధంగా ఇవన్నీ కూడా ఇంటిగ్రేటెడ్గా ఈరోజు వర్క్ చేస్తున్నారు. ఈరోజు యాక్చువల్గా నేను విజిట్ చేయడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా అనుకున్న ప్రకారం టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ దాకా అన్నీ వెయిట్ చేయబడలేదు. అందరూ ఏమనుకుంటున్నారంటే ఎల్పిఎస్ లేఅవుట్స్లో రెండున్నర సంవత్సరంలో అన్నీ పూర్తి చేయాలని కాంట్రాక్ట్లు పెట్టాము, కానీ వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఈ యూటిలిటీస్ ఏదైతే ఉండో ఇవన్నీ కూడా వన్ ఇయర్ లోపల పూర్తి అయిపోతాయి. దాంతో డిఫరెంట్ లేయర్స్ రోడ్స్ చేసుకుంటూ వస్తారు. పూర్తిగా మనకు హ్యాండ్ ఓవర్ చేయడానికి two and half years, but utilize చేసుకోవడానికి వన్ ఇయర్ లోపల వాళ్ళందరికీ అవకాశం వస్తుంది. అదేవిధంగా ట్రంక్ రోడ్స్ కూడా యాక్చువల్గా అవి కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఏదైతే సీడాక్స్ రోడ్డు ఉందో సీడాక్స్ రోడ్డు ఒకటి మంగళగిరి రోడ్డు పైకి యాక్సెస్ ఇస్తున్నాం, అదేవిధంగా నేషనల్ హైవేకి ఇస్తున్నాం. నేషనల్ హైవే కావటానికి అది టూ ఇయర్స్ పడుతుంది. అలా కాకుండా మంగళగిరి రోడ్డుకి పోవటానికి జనవరి ఎండింగ్ లోపల అయ్యేటట్టుగా యాక్చువల్గా ఈరోజు వర్క్ జరుగుతుంది. ఇవాళ మార్నింగ్ కూడా నేను విజిట్ చేసి వచ్చాను. మొత్తం డెబ్బై ఎనిమిది పైల్స్ వేయాలి, వాటిలో almost one third piles complete చేశారు, మిగతా కూడా చేస్తున్నారు. So seed axis road bund road మీద ప్రయాణించకుండా సీడ్ యాక్సిస్ మీదే మంగళగిరి రోడ్డుకి జనవరి February first week or second వీక్లో పోయేటట్టుగా దాన్ని చేస్తున్నాం. అంతేకాకుండా బండ్ రోడ్డు కూడా ఇప్పుడు ఏదైతే లెంత్ ఉందో మొత్తం లేకుండా ఇంకొక టెన్ డేస్లో బండ్ రోడ్డు కూడా ఆఫ్ వరకు వచ్చి సీడ్ యాక్సిస్ దిగేటట్టుగా అది కూడా ఏర్పాటు చేసాం. ఈరోజు బండ్ రోడ్డు ఎంతైతే లెంత్ ఉందో ఆ లెంత్ వెహికల్స్ వస్తున్నాయి, దాన్ని కూడా తగ్గించేస్తున్నాం. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో అనేక పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అంటే రిజిస్ట్రేషన్స్ ఈరోజు ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది చేసుకోవాలి ప్లాట్లు ప్లాట్లు రైతులైతే రెండు వేల నూట ఇరవై మంది రైతులు రెండు వేల నూట ఇరవై ఎనిమిది రైతులు ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది ప్లాట్లు చేసుకోవాలా. ప్రతిరోజు ముప్పై నుంచి అరవై ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఎవరెవరు చేసుకోవాలో వాళ్ళందరినీ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. అయితే ఇందులో కొన్ని అంటే సమస్యలు సమస్యలు ఏంటంటే dispute cases, family dispute cases వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒకటి ఉన్నాయి. ఇది ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిదిలో. అంటే ల్యాండ్ పుల్లింగ్ అప్పుడు ల్యాండ్ ఇచ్చారు, ఇంతలేక వాళ్ళ బంధువులు లేదంటే ఏదో సమ్ డిస్ప్యూట్తో మీరు మా డిస్ప్యూట్ తీరిందాకా మీరు అలాట్ చేయొద్దన్నారు. అలాంటివి ఆగిపోయినవి తీసుకుంటే మొత్తం వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒకటి, నాలుగు వందల యాభై మంది రైతులు. ఆ విధంగా డిస్ప్యూట్స్ అనేది నాలుగు వందల యాభై మంది రైతులు, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్లు వన్ ఎయిట్ నైన్ వన్. అదేవిధంగా అవుట్ సైడ్ స్టేషన్ ఎన్ఆర్ఐస్, ఇక్కడ కాకుండా ఎన్ఆర్ఐస్ తీసుకుంటే రెండు వందల నాలుగు మంది రైతులు, నాలుగు వందల ముప్పై ఆరు ప్లాట్లు ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు చేసుకుంటామన్నారు.